మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఎట్టకేలకు అసలు నిజం తెలిసిందే. ఇన్నాళ్ళు ఉన్న అనుమానాలు నిజమే అని చెబుతూ నాగ చైతన్య శోభిత ధూళిపాళ ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. అయితే వీరిద్దరి ప్రేమ ఎక్కడ స్టార్ట్ అయింది? వీరి మధ్య ఏజ్ గ్యాప్ ఎంతుంది? చాలా కాలంగా రహస్య ప్రేమ కొనసాగిస్తున్నారు నవయువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య, శోభిత ధూళిపాళ. ఎట్టకేలకు వీరి ప్రేమ వ్యవహారం బయటకొచ్చింది. ఏకంగా ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళింది. ఆగస్ట్ ఎనిమిదిన కింగ్ నాగార్జున ఇంట్లో చాలా సింపుల్ గా ఎంగేజ్మెంట్ ను జరుపుకున్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ నాగార్జున ట్విట్టర్ లో ఫోటోలు షేర్ చేశారు. కాగా సోషల్ మీడియా వేదికగా అక్కినేని అభిమానులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా వీరి ప్రేమ గురించి సోషల్ మీడియా మొదటి నుంచి కోడై కూస్తోంది. ఇద్దరి మధ్య ఏదో ఉంది అంటూ ప్రచారం జరుగుతూనే ఉంది. ఓసారి చైతు ఫ్లాట్ ముందు శోభిత కారు అర్ధరాత్రి ఉండటంతో అప్పటి నుంచి అనుమానం స్టార్ట్ అయింది. ఆ తర్వాత పారిస్ టూర్లలో వీరి ఫోటోలు బయటకు రావడం, కలిసి ఉన్న పిక్స్ వైరల్ కావడంతో వీరు డేటింగ్ లో ఉన్నారని ప్రచారానికి బలం చేకూరినట్టు అయ్యింది. ఆ తర్వాత కూడా వీరు అసలు విషయాన్ని వెల్లడించలేదు. ఇక తాజాగా వీరి ఎంగేజ్మెంట్ తో అందరికీ క్లారిటీ వచ్చింది. అసలు వీరి ప్రేమ ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసా? నాగ చైతన్య సమంతకు మధ్య విభేదాలొచ్చి విడిపోయి విడాకులు తీసుకున్న తర్వాత ఎవరికి వారు కోలుకోవడానికి చాలా టైం పట్టింది. అయితే అదే సమయంలో చైతుకు శోభితకు కామన్ గా ఉన్న ఓ ఫ్రెండ్ బర్త్డేలో మీరు కలిసినట్టు నెట్టింట పెద్ద చర్చ జరిగింది. ఆ బర్త్డేలోనే వీరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారట. ఒకరి గురించి మరొకరు మాట్లాడుకోవడం, తెలుసుకోవడంతో పాటు ఆ రోజు నుంచే కలిసి తిరగడం కూడా స్టార్ట్ చేశారని టాక్ బలంగా వినిపించింది. ఇక ఆ తర్వాత బాగా దగ్గరైన వీరు లైఫ్ లో కూడా కలిసి నడవాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఇక ఏ విషయంలో సోషల్ మీడియా నుంచి రకరకాల కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇక వీరి మధ్య ఏజ్ గ్యాప్ గురించి కూడా చర్చ జరుగుతుంది. అయితే వీరి మధ్య ఏజ్ గ్యాప్ ఆరేళ్లు ఉన్నట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చైతన్య జన్మించగా పంతొమ్మిది వందల తొంభై రెండులో శోభిత పుట్టింది. నాగ చైతన్య నాగార్జున మొదటి భార్య రామానాయుడు కూతురు లక్ష్మి సంతానం కాగా శోభిత ధూళిపాళ తెలుగు అమ్మాయి, తెనాలి అమ్మాయి కావడం విశేషం. వేణుగోపాలరావు శాంత దంపతుల కుమార్తె శోభిత.
విశాఖపట్నంలోని Little Angels School, Visakha Valley స్కూల్లో ఆమె చదువుకుంది. ముంబై యూనివర్సిటీ నుంచి హెచ్ఆర్ కాలేజీలో కామర్స్, ఎకనామిక్స్ పూర్తి చేసింది. క్లాసికల్ డాన్స్ లో ఆమె కూచిపూడి, భరతనాట్యం రెండూ నేర్చుకుంది. ఆ తర్వాత రెండు వేల పదమూడు Femina Miss India title winner గా నిలిచింది. రెండు వేల పదహారులో బాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంటర్ ఇచ్చిన ఆమె అనురాగ్ కశ్యప్ డైరెక్షన్ లో రామన్ రాఘవ సినిమాలో నటించింది. రెండు వేల పద్దెనిమిదిలో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన శోభిత అడవి శేష్ జంటగా గూఢాచారి, మేజర్ సినిమాలో నటించి హిట్లు కొట్టింది. ఇక మణిరత్నం ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ పొన్నియిన్ సెల్వంలో కూడా శోభిత నటించింది.